YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆలూరు సాంబశివారెడ్డిని పార్టీ స్టేట్ అడ్మిన్ హెడ్గా నియమిస్తున్నట్లు పార్టీ కేంద్ర కార్యాలయం పత్రికా ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఆలూరు సాంబశివారెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. దాంతోపాటు అదనంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గతంలో నిర్వహిస్తున్న బాధ్యతలను కూడా అదనంగా సాంబశివారెడ్డి నిర్వహిస్తున్నాడు ప్రస్తుతం. సో వీటన్నిటి నేపథ్యంలో స్టేట్ అడ్మిన్ హెడ్గా నియమిస్తున్నట్టు పత్రికా ప్రకటన వెలువడింది. స్టేట్ అడ్మిన్ హెడ్ అనేది కొత్త పోస్ట్. నాకు తెలిసి ఏ పార్టీల్లో కూడా ఇలాంటి పోస్ట్ ఉండదు. ప్రస్తుతానికి కార్పొరేట్లో చూస్తుంటాం మనము అడ్మిన్ హెడ్ అని. అడ్మిన్ హెడ్ అంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా ఆయన నేతృత్వంలో జరుగుతుందని నేను భావిస్తున్నాను. అంటే పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు, పార్టీ ఆఫీస్ విషయాలు ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువన్నీ స్టేట్ అడ్మిన్ హెడ్ అండర్లో నడుస్తాయని నేను భావిస్తున్నాను. దీన్ని క్లారిటీ ఏం తెలియదు. బట్ కార్పొరేట్లో అయితే కార్పొరేట్లో కానీ ఆఫీసెస్లో కానీ మనకు తెలిసే ఉంటుంది, అడ్మిన్ హెడ్ ఉంటారు. అలాగా పార్టీకి స్టేట్ అడ్మిన్ హెడ్గా నియమిస్తున్నట్టు అని నేను భావిస్తున్నాను.